హాయ్ వివర్స్, మనం వచ్చేసి SECOND LANGUAGE TELANGANA GOVT first lesson చూస్తూ ఉన్నాము. పలక. నల్ల నల్లని నా పలక, నాలుగు మూలల నా పలక, అక్షరాలను రాసే పలక, అంకెలు సంఖ్యలు రాసే పలక. ఇక్కడ వచ్చేసి పలక బలపం అనేటువంటిది అంతకుముందు కాలంలో వచ్చేసి ఎక్కువగా పలకని యూజ్ చేసేటువంటి వాళ్ళు. నల్లగా ఉంటుంది పలక వచ్చేసి నాలుగు మూలలా ఉంటుంది. నాలుగు మూలలుగా ఒక పలక అనేటువంటిది ఉంటుంది. దాంట్లో మనము అక్షరాలు అనేటువంటిది రాస్తాము. అంకెలు సంఖ్యలు రాసే పలక, తర్వాత వచ్చేసి అంకెలు నెంబర్సు, తర్వాత వచ్చేసి సంఖ్యలు అనేటువంటివి మనము రాస్తామన్నమాట ఆ యొక్క పలకలో.
గేయంలో పలకను గుర్తించి గోళం చుట్టండి. కింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి, ఆ అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరం వచ్చేసి పలక, పలక.
ఇక్కడ కొన్ని పదాలు వచ్చేసి ప ల క అక్షరాలతో వచ్చేటువంటి పదాలను మనము చదవాలి. చూడండి, కళ, పలక, కలప, కలక, కలకల, పకపక, లకలక.
ఇక్కడ అక్షరాలను గీతల మధ్యలో రాయండి. ఇక్కడ చూడండి, మనము అక్షరాలను వచ్చేసి రాసేది కింది అక్షరాలు చుక్కలు కలుపుతూ రాయండి, కలిపి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, మీరు కలిపి దానిపైన రాయండి, ప ల క అంటూ చెప్తూ రాయండి. తర్వాత ఈ యొక్క బొమ్మను చూడండి, మీరు గీయండి, రంగులు వేయండి. సేమ్ ఇదే విధంగా పలకను వచ్చేసి ఒక బొమ్మని గీసి దానికి రంగులు వేయండి.